హాయ్ అండి, welcome to our channel. ఈరోజైతే మనము శనక్కాయల పచ్చడి పులగమన్నంలోకి చాలా బాగుంటుంది కదా. పులగమన్నము, శనక్కాయల పచ్చడి, అలాగే పచ్చి పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. ఈ మూడు కాంబినేషన్స్తో తింటే చాలా సూపర్గా ఉంటుంది. చూడండి పచ్చి పులుసు ఎంత బాగుందో. చాలామంది పులగమన్నము చేసుకున్నప్పుడైతే ఖచ్చితంగా పచ్చి పులుసు చేసుకొని ఇలా తింటారనమాట. మేము కూడా ఇలా తింటాము కాబట్టి ఎలా చేయాలో ఇప్పుడు చూసేద్దాము. చూడండి పులగమన్నం ఎంత బాగా వచ్చిందో. మరి ఎలా చేయాలో, ఏమేమి కావాలో చూసేద్దాము. ఫస్ట్ పచ్చడి ఎలా చేసుకోవాలో చూసేద్దాము. పచ్చడి కోసం అయితే ఇక్కడ చిన్న ఆనియన్స్ తీసుకుంటున్నాను కాబట్టి నేను ఆరు అయితే తీసుకున్నాను అనమాట. ఆరు ఆనియన్స్, ఒక టొమాటో అయితే తీసుకొని ఇలా కట్ చేసుకుంటున్నాను. మీరు పెద్ద ఆనియన్స్ అయితే ఒక త్రీ అలా తీసుకోండి. ఇవి చిన్న సైజ్ కాబట్టి కొంచెం ఎక్కువ తీసుకున్నాను అనమాట. ఇలా కట్ చేసుకొని అయితే పెట్టుకోవాలి. పచ్చిమిర్చి అయితే ఒక ఏడెనిమిది అయితే తీసుకోండి, అంటే కారానికి తగ్గట్టు తీసుకోండి, పచ్చిమిరపకాయల కారాన్ని బట్టి. ఇలా అయితే నేను ఏడెనిమిది తీసుకున్నాను అనమాట. తర్వాత మనం శనక్కాయ పప్పులు ఉంటాయి కదా, వేరుశనగ పప్పులు, అవి వేయించుకొని అయితే పక్కన పెట్టుకోవాలన్నమాట. పొట్టు తీసేసి చూడండి, ఇలా వేయించుకొని అయితే పొట్టు తీసేసుకొని అయితే పక్కన పెట్టుకోవాలి. అలాగే చింతపండు అయితే నిమ్మకాయ ఉంటుంది కదా, చిన్న నిమ్మకాయ సైజ్ అంత అయితే తీసుకొని నీళ్ళల్లో అయితే నానబెట్టుకోవాలన్నమాట. బాగా కడిగేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడైతే మనము పొయ్యి మీద అయితే ఉడకపెట్టుకుందాము. ఫస్ట్ వాటర్లో ఉడకపెట్టుకునేసి మళ్ళీ అయితే ఆయిల్ వేద్దాము కొంచెం. ఇప్పుడైతే మనం కట్ చేసుకున్నాం కదా ఆనియన్స్, టొమాటో, పచ్చిమిర్చి అవన్నీ వేసి ఉడకపెట్టుకుందాము. ఒక పది నిమిషాలు కానీ ఒక ఏడు ఎనిమిది నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వాలన్నమాట. ఇలా అన్నీ వేసేసుకునేసి ఉడకపెట్టుకుందాము. చాలా టేస్టీగా ఉంటుందన్నమాట పులగమన్నము, చెనిక్కాయల పచ్చడి, పచ్చిపులుసు కాంబినేషన్ అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇలా వాటర్ అయితే వేసేసుకుందాము కొద్దిగా. వేసేసుకొని కొద్దిసేపు మూత అయితే పెడదాము. మధ్య మధ్యలో అయితే కలుపుకుంటూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది కదా వాటర్ ఉన్నా కూడా. చూడండి ఇలా కలుపుకోవాలి. ఇంకా వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ అన్నీ పోయాక ఆయిల్ వేసుకుందాము. చూడండి వాటర్ అన్నీ పోయాయి, లాస్ట్లో కొద్దిగా ఉందన్నమాట. ఇప్పుడైతే కొద్దిగా ఆయిల్ అయితే వేసేసుకుందాము. ఆయిల్లో కూడా కొద్దిసేపు మగ్గనివ్వాలి. ఒక స్పూన్ మైన వేసుకుంటే చాలు.
అలా వేసేసుకొని బాగా కలుపుకొని మూత అయితే పెట్టేద్దాము ఒక రెండు నిమిషాలు. తర్వాత చల్లారిన తర్వాత పచ్చడి అయితే దంచుకుందాము. ఇప్పుడు పచ్చి పులుసుకి అయితే ఏమేమి కావాలో చూసేద్దాము. ఇప్పుడు పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును అయితే తీసేసుకోవాలన్నమాట. బాగా నీట్గా కడుక్కొనేసి శుభ్రంగా వాటర్లో అయితే నానబెట్టుకోవాలన్నమాట. దీనికోసం బెల్లం కూడా కావాలి. బెల్లం అయితే ఇలా సగం గడ్డ ఉంటుంది కదా, ఒక గడ్డలో సగం తీసేసుకునేసి ఇలా బాగా దంచుకోవాలన్నమాట. పచ్చి పులుసుకి బెల్లంని యూజ్ చేస్తారు, చక్కెర అయితే యూజ్ చేయరు. మేమైతే అంటే హెల్తీగా కూడా ఉంటుంది, షుగర్ ఎందుకనేసి బెల్లం అయితే యూజ్ చేస్తామన్నమాట. ఇలా అంతా దంచేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక గిన్నెలోకి తీసేసుకుందాము. ఆయిల్ వేసేసుకొనేసి ఒక రెండు స్పూన్ల మీద అయితే ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అవన్నీ వేసేసుకుందాము. రసంలోకి ఏం వేసుకుంటామో అలానే వేసుకోవాలి. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసేసుకుందాము. ఒక ఆనియన్ అయితే ఇలా జంపుగా కట్ చేసుకొని అయితే వేసుకోవాలి. మరీ ఎక్కువ వేగన అవసరం లేదనమాట, కొద్దిగా వేగితే సరిపోతుంది. కొద్దిగా పసుపు కూడా అయితే వేసేసుకుందాము. ఒక కాల్ స్పూన్ అయితే పసుపు వేసుకున్నాం అన్నమాట. ఇలా బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనము దంచి పెట్టుకున్న పప్పులు కొబ్బరి ఉంటుంది కదా, అదైతే తీసుకోవాలన్నమాట. ఒక మూడు స్పూన్లు అయితే వేసుకుంటున్నాను. గుండు పప్పులు ఉంటాయి కదా, పుట్నాల పప్పు, అవి అయితే తీసుకోవాలన్నమాట. అది కొబ్బరి దంచుకొని ఇలా త్రీ స్పూన్స్ అయితే వేసుకోవాలి. చాలా టేస్ట్ వస్తుందన్నమాట ఇలా వేయడం వలన. ఇలా వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. కలుపుకొనేసి మనం చింతపండు తీసుకున్నాం కదా, నానబెట్టుకున్నాం, ఆ వాటర్ అయితే ఇలా పిండి అయితే తీసుకోవాలన్నమాట. అది తీసి పీచ్ అంతా పక్కకు తీసేసి తీసుకోవాలి. ఆ గుజ్జులోనే ఇంకా కొన్ని వాటర్ వేసేసి మనం మళ్ళీ వాటర్ అయితే దాంట్లో వేసేసుకుందాము. ఆ పీచ్ అంతా పక్కకు తీసేసి ఇలా పిండుకోవాలన్నమాట.
ఇప్పుడు కలయబెట్టుకుందాము. ఇప్పుడైతే సరిపోయే నీళ్ళు అయితే వేసుకుందాం అన్నమాట. నీళ్ళు వేసుకున్న తర్వాత బాగా ఇలా కలుపుకొనేసి మనం బెల్లం దంచి పెట్టుకున్నాం కదా, ఆ బెల్లంని అయితే వేయాలన్నమాట. చాలా tasty ఉంటుందన్నమాట ఈ పచ్చి పులుసు. ఈ బెల్లం వేసిన తర్వాత అలా కలయబెట్టుకుందాము. అలానే ఒక ఐదారు నిమిషాలు అయితే మీడియం ఫ్లేమ్లో ఉంచిన తర్వాత అయితే మన పచ్చి పులుసు అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనము పచ్చి పులుసు అయిపోయింది కదా, పచ్చడి ఎలా దంచాలో చూసేద్దాము. శనక్కాయల పచ్చడి మనం పప్పులు వేయించి పెట్టుకున్నాం కదా, అవైతే రోట్లో వేసి దంచుకుందాం అన్నమాట. బాగా మెత్తగా అయ్యేంత వరకు మనం మిక్సీకి వేసేటట్టుండే కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇక్కడ రోల్ ఉంది కాబట్టి బాగా టేస్ట్ వస్తుంది కాబట్టి రోట్లో దంచుతున్నాను అన్నమాట. బియ్యం అయితే ఒక గ్లాస్ అయితే తీసుకున్నాను అనమాట పులగమన్నానికి. ఒక హాఫ్ గ్లాసు పెసలు అయితే తీసుకోండి, పెసరబ్యాళ్ళు. ఇలా మెత్తగా దంచుకున్న తర్వాత పచ్చిమిరపకాయలు మనం తీసుకున్నాం కదా, పచ్చిమిర్చి కూడా వేసేద్దాము. కారాన్ని చూసుకొని అయితే వేసేసుకోవాలి, అన్నీ ఒకేసారి వేయద్దు, కావాలంటే లాస్ట్లో అయినా వేయచ్చు. కారం అయితే చూసుకొని వేయాలన్నమాట. పచ్చిమిర్చి మీ కారానికి తగ్గట్టుగా వేసుకోండి. అలా కొద్దిగా దంచిన తర్వాత మనము సాల్ట్, చింతపండు నానబెట్టుకున్నాం కదా, ఆ చింతపండు కూడా వేసేసి దంచేసుకుందాము. నేను ఇక్కడ కల్లుప్పు తీసుకుంటున్నాను అనమాట, మీరు నార్మల్ సాల్ట్ అయినా యూజ్ చేసుకోవచ్చు. చింతపండు వేస్తున్నాను, ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే వేస్తున్నాను అనమాట. నానబెట్టేసి, నానబెట్టిన వాటర్ అయితే పడేయకండి, లాస్ట్లో అయితే యూజ్ అవుతాయి. ఇప్పుడు మనం ఉడకబెట్టుకున్నాం కదా ఆనియన్స్, టొమాటో అవి అయితే వేసేసుకుందాము. ఆనియన్స్ అయితే ఇంకా కొద్దిగా లాస్ట్లో వేద్దాము, మరీ ఎక్కువ దంచనవసరం లేదనమాట. ఆనియన్స్ ఇప్పుడైనా వేసినా ఊరికే కచ్చాపచ్చాగా దంచుకోవాలన్నమాట, ఎక్కువ దంచకూడదు. అప్పుడే మనకు మధ్య మధ్యలో తగులుతూ ఉంటే చాలా టేస్ట్ అనేది వస్తుంది. ఇప్పుడు అన్నీ వేసేసి దంచేద్దాము. నాకైతే కారం సరిపోయింది కాబట్టి నేను పచ్చిమిర్చి వేయట్లేదు, ఇప్పుడైనా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఒకవేళ సరిపోకపోతే ఇప్పుడు యాడ్ చేసుకోండి. ఇలా అయితే బాగా దంచుకోవాలన్నమాట. పచ్చడి అనేది చాలా గట్టిగా ఉంది కదా, అందుకే మనం చింతపండు నీళ్ళు ఉంటాయి కదా లాస్ట్లో అవి వేయాలన్నమాట. అందుకే పడేయకుండా అవి ఇక్కడ యూజ్ చేసుకోవాలి.
ఇప్పుడు చింతపండు నీళ్ళు అయితే వేసేసుకుందాము. కొద్ది కొద్దిగా వేసేసుకుంటూ అలా రుబ్బుతున్నట్టు అలా చేయాలి. ఈ పులగమన్నము, శనక్కాయల పచ్చడి, పచ్చి పులుసు చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా అయితే మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి మరిన్ని వీడియోస్ కోసం అయితే. మన పచ్చడి అయితే అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది. రాయలసీమ స్పెషల్ అనమాట ఇలా పచ్చి పులుసు, శనక్కాయల పచ్చడి, పులగమన్నం అనమాట. సూపర్ టేస్ట్ అయితే వస్తుంది. మీరు కూడా అయితే ఖచ్చితంగా ట్రై చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దండి. పులగమన్నం కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇంకా తినేయడమే.